నమస్తే, welcome to our channel. Victory Venkatesh Anil Ravipudi దర్శకత్వంలో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా అయితే పలు రికార్డులను బద్దలు కొడుతుంది. మీనాక్షి చౌదరి అదేవిధంగా ఐశ్వర్య రాజేష్ ఇద్దరు హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా సంక్రాంతి బరిలో దిగి కలెక్షన్ల సునామీ సృష్టిస్తుంది. మరి పలు రికార్డులను కూడా బద్దలు కొట్టిందనే వార్తలు వస్తున్నాయి. దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Hemasundar గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, మూడవసారి విక్టరీ వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా సంక్రాంతి బరిలో దిగి సూపర్ కలెక్షన్స్ అయితే రాబడుతుందని చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు తాజాగా అందిన వార్త అయితే ఏంటంటే అల్లు అర్జున్ రికార్డును అదేవిధంగా త్రిబుల్ ఆర్ బాహుబలి రికార్డులను బద్దలు కొడుతుంది అని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్ ఈ రికార్డులను బద్దలు కొట్టడం ఏంటి, దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్? ఇంకా కలెక్షన్స్ ఎక్కడి వరకు రీచ్ అయ్యే అవకాశం ఉందంటారు?
అంటే అంతకుముందు ఉన్న రికార్డులు అంటే తెలుగు సినిమాల పరంగా చూసుకోవాలి. ఇప్పుడు బాహుబలి కానీ లేకపోతే మనం ఏ పుష్ప రికార్డులు కానీ వీళ్ళు చూడాలంటే అవి పాన్ ఇండియా సినిమాలుగా ఉన్నాయి. అంటే వేరే రాష్ట్రాల కలెక్షన్స్ కౌంట్ చేయకుండా తెలుగు రాష్ట్రాల వరకే తీసుకుంటే బద్దలు కొట్టిందని చెప్పాలి. ఎందుకంటే అలవైకుంఠపురం రికార్డులు ఉన్నాయి, అది నూట ఎనభై కోట్లు గ్రాస్ వచ్చింది అలవైకుంఠపురానికి. ఆ నూట ఎనభై కోట్ల గ్రాస్ని ఇది చాలా తక్కువ రోజులు, ఆరు రోజుల్లోనే రీచ్ అయిపోయింది. అంటే వంద కోట్ల షేరు, ఆ నూట ఎనభై కోట్ల గ్రాస్ అంటే వంద కోట్ల షేర్ ఉంది. అది ఒక పెద్ద రికార్డ్ అని చెప్పాలి. అలవైకుంఠపురం అప్పుడు పెద్ద హిట్, అది పైగా మ్యూజికల్ హిట్. ఆ రికార్డుని బద్దలు కొట్టడం ఒక విశేషం. ఇప్పుడు కూడా డాకు మహారాజ్ని కన్నా వెనకాల రిలీజ్ అయింది ఇది. పద్నాలుగో తారీఖు రిలీజ్ అయినా కానీ daku maharaj కలెక్షన్ కన్నా ముందు ఉంది. అంటే మౌత్ టాక్ అనేది బాగా స్ప్రెడ్ అయిపోయింది ఈ సినిమాకి, అదే ఒక ప్లస్ అయింది. సెకండ్ హాఫ్ కొద్దిగా వీక్ అనుకున్నా కానీ ఆ సెకండ్ హాఫ్ వీక్ని ఎవరు పట్టించుకోవట్లా.
అంటే ఫ్యామిలీ బ్యాక్ డ్రాప్ వచ్చేసరికి సంక్రాంతి పండగకి బాగా క్లిక్ అయిందంటారా ఏంటి సార్?
అంటే వెంకటేష్ ఫ్యామిలీ సినిమాల పరంగా వెంకటేష్ ఇప్పుడు తెలుసుకోవాలి, ఆయనకు ఒక మేలుకొలుపు లాంటిది ఇది. అంటే మనం ఇలాంటి సినిమాలు ఎంచుకోవాలి. పోయినసారి సైంధవ్తో వచ్చింది, సైంధవ్ హిట్ అవ్వాల, ఫ్లాప్ అయింది. అంతకుముందు ఎఫ్ టూ హిట్ అయింది, ఎఫ్ త్రీ హిట్ అయింది. అంటే అంతకుముందు పవిత్ర బంధం కానీ లేకపోతే సంటి సినిమా కానీ ఆ సినిమాలు చూసుకుంటే తనకి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా గతంలో శోభన్బాబు ఉన్న ప్లేస్ని రీప్లేస్ చేసినట్టుగా అనుకోవాలి. అలాంటి సినిమాల్లో వెంకటేష్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆడియన్స్ వస్తారంటానికి ఉదాహరణ సంక్రాంతికి వస్తున్నామని చెప్పాలి. పైగా ఈ సినిమాలో ఒక పాత్ర కాదు, అన్ని పాత్రలు హైలైట్ అయినాయి. ఇప్పుడు ఐశ్వర్య రాజేష్, ఆ అమ్మాయి పెద్ద అందంగా ఉండదు కానీ ఆ అమ్మాయి హిట్ అయింది. అలాగే మీనాక్షి చౌదరి, ఆ అమ్మాయి పాత్ర హిట్ అయింది. అలాగే అందరికన్నా ఎక్కువ బుల్లిరాజు పాత్ర, ఇప్పుడు చాలామంది బుల్లిరాజు పేరుతో టైటిల్ కూడా రిజిస్టర్ చేయించారు కొంతమంది. అతను మెయిన్ లీడ్గా పెట్టుకుని సినిమాలు చేద్దాం అనుకునే పరిస్థితి వచ్చింది. అంటే ఆ పాత్ర ఫస్ట్ హాఫ్లో వచ్చిన ఆ పాత్ర కానీ ఆ గోదావరి గట్టు పాట తర్వాత వచ్చే సన్నివేశం అనేది పెద్ద ప్లస్ అయింది అది. దాంతో అందరూ కూడా ఈ సినిమా ఒకసారి చూద్దాం, అని కంపల్సరీగా వెళ్తున్నారు. మొన్న ఆదివారం వరకు కూడా అద్భుతమైన కలెక్షన్ రాబట్టింది. నిన్నటికి దాదాపు రెండు వందల కోట్ల గ్రాస్ అనేది రీచ్ అయిపోయింది. అది ఒక రికార్డుగా చెప్పాలి.
మరి ఈ సినిమాకి సీక్వెల్ వస్తుంది అనే వార్తలు కూడా వస్తున్నాయి. మరి నిజంగానే ఈ సినిమాకి సీక్వెల్ ఉందా సార్, ఏంటి సార్?
సీక్వెల్ ఉంది, వాళ్ళు కూడా అనౌన్స్ చేశారు. ఎందుకంటే వెంకటేష్ కూడా షరతులు లేకుండా నీకు డేట్స్ ఇస్తాను, సీక్వెల్ చేసుకోమని వెంకటేష్ కూడా అన్నాడు. అంటే మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాం టైటిల్ కూడా, మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాం అనే టైటిల్ పెట్టుకుని మళ్ళీ సంక్రాంతికి రిలీజ్ ప్లాన్ చేసుకుని చేస్తున్నారు.
ఓకే సార్. అంటే సంక్రాంతికి వస్తున్నది
అయితే దీనికన్నా ముందు చిరంజీవి గారితో కమిట్మెంట్ ఉంది అనిల్ రావిపూడికి. ఇప్పుడు చిరంజీవి గారు విశ్వంభర చేస్తున్నా కానీ అనిల్ రావిపూడికి ఓకే అన్నారు కాబట్టి ఈ చిరంజీవి గారి సినిమా అయిపోగానే వెంటనే స్టార్ట్ చేస్తారు. అంటే త్వరగా చేయగల కెపాసిటీ అనిల్ రావిపూడికి ఉంది. ఈ సినిమా డెబ్బై రోజులు కంప్లీట్ చేసేవారు చెప్తున్నారు కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఎందుకంటే చిరంజీవి గారు విశ్వంభర అయిపోయిన తర్వాత ప్యారలల్గా దీనికి డేట్స్ ఇస్తారు. ఈ సినిమానేమో రేపు సెప్టెంబర్కో దసరాకో ప్లాన్ చేసుకుంటారు. ఆ తర్వాత స్టార్ట్ చేసుకున్న సంక్రాంతికి వచ్చేట్టుగా రిలీజ్ చేస్తారు. అది మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాం అనేది కూడా రాబోతుందని చెప్పొచ్చు. అది
మరి చూసుకున్నట్లయితే నిర్మాత దిల్ రాజు గారి ఇంటిపై I T సోదాలు జరుగుతున్నాయి. మరి ఈ సినిమా సూపర్ కలెక్షన్స్ సాధించడం వల్లేనా ఈ సోదాలు, మరి ఏంటి సార్?
అంతే కదా, ఇంత కలెక్షన్లు వస్తున్నాయని వాళ్ళే చెప్పుకుంటున్నప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా అంటే గతంలో చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ వీక్ అంతా ఫేక్ ఫిగర్స్ వేస్తారు. అప్పుడు IT వాళ్ళు పెద్ద రైట్ చేయరు, ఇది ఫేక్ అని వాళ్ళకే తెలుసు. కానీ ఇది థియేటర్లో తెలుసు, బుక్ my show చూస్తే ట్రెండింగ్లో ఎంత ఏ టికెట్లు ఏ సినిమాకి బుక్ అవుతుంది అని తెలిసిపోతుంది. ఆటోమేటిక్గా IT వాళ్ళ దృష్టి పడుతుంది. ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే దిల్ రాజు గారు రిస్క్ జోన్లోనే ఉన్నారు. ఎందుకంటే Game changerకి నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు అని చెప్తున్నారు. ఆయన ఐదు వందల కోట్లు పెట్టకపోయినా నాలుగు వందల కోట్లు పెట్టుంటారు కదా. నాలుగు వందల కోట్లు పెట్టుంటే కనీసం అంటే వంద కోట్లే వచ్చినాయి. అంటే ఇప్పుడు ఆ సినిమాని ప్యారలల్గా దీనికి డిస్ట్రిబ్యూషన్ చేసినప్పుడు రెండు సినిమాలు కల్పించారు కొంతమందికి. అండ్ ఆ సినిమాలో లాస్ అయినా ఈ సినిమా మీద మాత్రం ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. అది అందువల్ల Game changerలో పోయిన డబ్బులు సంక్రాంతికి వస్తున్న వాళ్ళు కవర్ అవుతాయా అంటే కవర్ అవుతాయి అని కూడా చెప్పలేము కూడా.
Okay sir. దానికి ఈ సినిమా ఓవరాల్గా ఎంతవరకు కలెక్ట్ చేసే ఛాన్స్ ఉందంటారు సార్?
ఇప్పుడు ఫస్ట్ వీక్కి రెండు వందల కోట్లు వచ్చినాయంటే నాకు తెలిసి గతంలో హనుమాన్ అనే సినిమా హిట్ అయితే పాన్ ఇండియా సినిమాక గత సంక్రాంతికి అది మూడు వందల కోట్లు రాబట్టింది. ఈ సినిమా ఖచ్చితంగా మూడు వందల కోట్లు మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు రాబట్టడానికి అవకాశం ఉంది. పైగా రీమేక్స్ రీమేక్ రైట్స్ పరంగా కూడా దిల్ రాజు గారికి డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే తమిళ రైట్స్ కానీ కన్నడ రైట్స్ కానీ హిందీ రైట్స్ హిందీలో నిన్ను రీమేక్ చేసినా కానీ డబ్బులు వస్తాయి. ఎందుకంటే అట్లా ఉంది సబ్జెక్టు. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా దిల్ రాజు గారికి మాత్రం వాళ్ళే వాళ్ళే చెప్పారు, మేము మమ్మల్ని ఒడ్డున పడేశాడు అనిల్ రావిపూడి అని వాళ్ళే చెప్పారు. కాబట్టి శిరీష్ గారు ఖచ్చితంగా ఆ ఎస్విసి బ్యానర్కి ఖచ్చితంగా పెద్ద అంటే వాళ్ళ బ్యానర్లో కూడా పెద్ద సినిమాగా చెప్పొచ్చు, వెంకటేష్ గారి కెరీర్లోనే పెద్ద సినిమాగా చెప్పొచ్చు. ఇలా సంక్రాంతికి వస్తున్న రికార్డు పరంపర. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ రికార్డు ఆరు కోట్లని ఇది పన్నెండు కోట్లు వచ్చినాయి షేరు ఆరు రోజుల్లో. ట్రిపుల్ ఆర్ రికార్డుని, బాహుబలి రికార్డులని, అలవైకుంఠపురం రికార్డుని, daku maharaj రికార్డుని కూడా చెరిపేసిందని చెప్పొచ్చు. అదమ్మా.
మరి victory Venkatesh family backdrop movies చేస్తే ఆ సినిమాలన్నీ కూడా హిట్ సాధిస్తాయి అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you అమ్మా.